రోటరీ క్లబ్ karimnagar చేస్తున్న సేవలు అభినందనీయమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. నగరంలోని చైతన్యపురి మహాశక్తి ఆలయంలో నిర్వహించిన కార్యక్రమంలో బండి సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని Rotary Club Karimnagar, Rotary Club Moinabad సహకారంతో 10 తోపుడు బండ్లను వీధి వ్యాపారులకు పంపిణీ చేశారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వీధి వ్యాపారులకు తోపుడు బండ్లను అందజేశారు. కేంద్ర మంత్రి వీధి వ్యాపారులతో కాసేపు మాట్లాడారు. రోజువారీ ఆదాయ వివరాలు అడిగి తెలుసుకున్నారు. తోపుడు బండిని కుటుంబ పోషణకు ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఇంజనీర్స్ డే సందర్భంగా ఇంజనీర్లకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో సంజయ్తో పాటు Rotary Club past district governor Anand, Rotary Club Karimnagar అధ్యక్షుడు వెంకట కిషన్, కార్యదర్శి పాకపవన కృష్ణ, మాజీ కార్పొరేటర్ చీటి రామారావు, రామ్మోహన్ రావు, ఆనంద్ కుమార్, పసుల తిరుపతి, ప్రభాకర్ రావు, చందర్, లక్ష్మీనారాయణ, ఆంజనేయులు, రాజేందర్, తిరుపతి క్లబ్ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఇప్పటికీ ఒక 80,000 పాకెట్స్ ఇవ్వటం జరిగింది. ఇది కూడా మేము ఇవాళ ఇది ప్రత్యేకంగా బండి సంజయ్ అన్నగారితోటి ఇవి ఇప్పించడం జరిగింది. ఎందుకంటే మేము ప్రధాని గారి జన్మదినం ఏ విధంగా జరుపుకోవాలనేసి ఇది ఒక ఆలోచన మాకు వచ్చి ఇది మొత్తం 10 మందికి మేము ఇవాళ ప్రస్తావిస్తున్నాము. ఈ మేము ఎవరికైతే ఇచ్చామో పాపం వీరందరూ ఇంతకుముందు రోజుకు 150, 175 నుంచి ఈ బయట కిరాయి అద్దెకి తెచ్చుకొని వాళ్ళ సామాన్లు అమ్ముకొని వాళ్ళ భుక్తిని సంపాదించుకుంటున్నారు. అటువంటి వారికి ఇది కొద్దిగా సహాయకారిగా ఉంటుందని మేము దీన్ని లైట్తో సహా వీళ్ళకి లైట్తో సహా లైట్ చూపించండి సార్, లైట్తో సహా ఈ బండ్లు ఇవ్వడం జరిగింది.
రోజుల నుంచి వెళ్ళి సివిల్ హాస్పిటల్లో కూడా ఒక ప్రోగ్రామ్ చేద్దామని అనుకున్నాము. దానికి దాదాపు 36 ల్యాక్స్ సంజయ్ అన్న కూడా ఒక 10 లక్షలు ఇస్తా అని మొన్న చెప్పిన, ఇప్పుడు కూడా చెప్పారు. నెక్స్ట్ పండుగ తర్వాత శాంక్షన్ చేస్తారు.
మొత్తం కాస్ట్ ఎంత అది?
కాస్ట్ మొత్తం 36 ల్యాక్స్. దానిలో అంబులెన్సు తర్వాత equipments, x ray, digital x ray వాటికి ఇద్దాం.
ఆర్థో operation
దానికి ortho operation civil hospital Veerareddy superintendent Veerareddy గారితో మేము ఆల్రెడీ మాట్లాడినాం. వాళ్ళ ఎక్విప్మెంట్స్ మాకు ఇచ్చారు రోటరీ క్లబ్ తరఫున. ఇవే కాకుండా చాలా సేవలు చేసినాం. ఈరోజు మాకు చాలా సంతోషం. ఎందుకంటే మంత్రి గారి చేతుల మీద ఈ చేసింది. అలాగే మా రోటరీ మిత్రులు, చాలా మిత్రులు, పాత మిత్రులు అందరూ వచ్చారు. చాలా హ్యాపీ ఉన్నది. ఇక ముందు కూడా మేము రోజు చాలా చాలా ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం మీ సహాయ సహకారాలతో.
ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి రేపు కూడా మేము మళ్ళీ ప్రోగ్రామ్ చేస్తాము. ఇది కాకుండా రేపు కూడా మేము ప్రోగ్రామ్ చేస్తాం. Thank you.
ఈరోజు ఎన్ని పంచారు చెప్పండి.
ఈరోజు 10 పుష్కర్లు ఇచ్చాము. అలాగే ఇదే సందర్భంగా.